నమస్తే, welcome to view point. నేను సిరిసాగర్. థాయిలాండ్లో 74వ విశ్వసుందరి పోటీలో హై డ్రామా చోటు చేసుకుంది. ఆతిథ్య దేశానికి చెందిన ఓ అధికారికి మెక్సికో భామకు మధ్య చోటు చేసుకున్న వాగ్వాదం బహిరంగ క్షమాపణలు చెప్పుకునే వరకు వెళ్ళింది. ఈ వివాదం మొత్తం ఫేస్బుక్లో లైవ్ స్ట్రీమ్ కావడంతో నెట్టింట్లో వైరల్గా మారింది. మిస్ యూనివర్స్ పోటీలో పాల్గొన్న మిస్ మెక్సికో ఫాతిమా బోష్ ఒక షూట్కు హాజరు కాలేదు. Miss Universe Thailand national director, Miss Universe organisation executive director Nawat ఆమె హాజరు కాకపోవడంపై ప్రశ్నించారు. తెలివి తక్కువ మనిషి అని అర్థం వచ్చేలా ఆమెను దూషించారు. దాంతో అతనిపైకి ఆమె ఎదురు తిరిగారు. మీరు మిమ్మల్ని గౌరవించినట్లు మేము మిమ్మల్ని గౌరవిస్తాం. ఇక్కడ నేను నా దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నా. నా దేశ సంస్థతో మీకు ఏదైనా సమస్య ఉంటే అందులోకి నన్ను లాగకండి అంటూ తీవ్రంగా స్పందించారు. ముందుగా నా మాట విని ఆ తర్వాత వాదించండి అంటూ నవాతు బదిలిచ్చారు. ఈ విధంగా ఇద్దరి మధ్య కొద్దిసేపు వాగ్వాదం కొనసాగింది. అనంతరం ఫాతిమాతో పాటు మరికొన్ని దేశాలకు చెందిన కంటెస్టెంట్లు వేదిక నుంచి వాకౌట్ చేశారు. తర్వాత ఆమె బయటకు వచ్చి తన అసహనాన్ని వెళ్లగక్కారు. ఈ వ్యవహారం ఫేస్బుక్లో లైవ్ స్ట్రీమింగ్ అయింది. నవాత్పై విమర్శలు వ్యక్తం కావడంతో ఆ డైరెక్టర్ క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. దీనిపై మిస్ యూనివర్స్ ఆర్గనైజేషన్ కూడా స్పందించింది. ఈ ఘటనను ఖండిస్తూ ఓ ప్రకటన విడుదల చేసింది.